తరతరాలుగా దళితులను అవమానించబడుతున్నారు, దళితుల్ని కించపరుస్తున్నారు, దళితులను చిన్న చూపు చూస్తున్నారు, దళితులు ఓడిపోతూనే ఉన్నారని అంటున్నారు కదా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయాయి, దళితుల మీద శిరోమణనాలు పెరిగిపోయాయి, దళిత సోదరుల్ని పిచ్చోలుగా ముద్ర చంపేస్తున్నారు, దళితుల్ని చంపేసి డెడ్ బాడీలు డోర్ డెలివరీ చేస్తున్నారు. ఒక దళిత డాక్టర్ని పిచ్చోని చేసి చంపేసిన దాఖలాలు చూసాము, ఒక దళిత మహిళా డాక్టర్ని లైంగికంగా వేధించిన దాఖలాలు చూసాము, ఒక దళిత న్యాయమూర్తి చెయ్యరగొట్టిన దాఖలాలు చూసాము, దళితుల మీద మహిళల మీద రేపులు చేసి చంపేయటం చూసాము. ఇవన్నీ చూసినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు ఎక్కడ కూడా ఏకతాటి మీదకి వచ్చి యుద్ధం ప్రకటించిన దాఖలాలు లేదు, కనీసం వాళ్ళకు వాళ్ళు నిలబడిన దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి దళితుల మీద పైచేయి సాధిస్తూనే ఉన్నాడనే విషయం దయచేసి గమనించండి. కొత్తగా ఈరోజు ఒక దళిత యువకుడు mahasena rajesh అనే వ్యక్తికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది అని చెప్పి పి గన్నవరంలో ఆ mahasena rajesh దళితుడు అవటంతో జగన్మోహన్ రెడ్డి మింగుడు పడక mahasena rajesh అనే వ్యక్తి ఎంత బలంగా ఎమర్జ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి తాట అసెంబ్లీలో తీస్తాడనే విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన యంత్రాంగము, అదేవిధంగా సోకాల్డ్ హిందూ మత పెద్దలు, సోకాల్డ్ బీజేపీ హిందువులు, హిందూ పరిషత్లు అందరినీ ఉసుగొలిపి mahasena rajesh మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి హిందూ మత పెద్దలకి, హిందూ పరిషత్ వాళ్ళందరికీ కూడా ఒక సూటి ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని హిందూ దేవాలయాలను దాడులు చేశారు, ఎన్ని హిందూ దేవుళ్ళని ధ్వంసం చేశారు, ఎన్ని హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులు ఈవోలుగా ఉన్నారు, ఎన్ని హిందూ దేవాలయాల్లో ఉన్న ఖజానాన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఎన్ని హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులు వచ్చి క్రిస్టియన్ మత ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ మీరు చూసినా అప్పుడేం మాట్లాడని వాళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చి ఎప్పుడో mahasena rajesh కుర్ర వయసులో ఒక ఏదో కామెంట్ చేశాడని చెప్పి దాన్ని తీసుకొచ్చి బూచిగా చూపించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు హిందూ హిందూ మత పెద్దలు? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. mahasena rajesh అనే వ్యక్తి ఎంత బలవంతుడో జగన్మోహన్ రెడ్డి గమనించాడు. mahasena rajesh అసెంబ్లీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి తాట తీస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి క్లారిటీ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి యంత్రాంగాన్ని మొత్తం ఉసిగొలిపి, హిందూ మత పెద్దలందరినీ ఉసిగొలిపి mahasena rajesh మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తాడనే విషయం దయచేసి గమనించండి. మీ అందరూ ఒక విషయం చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సామాజిక వర్గాల మీద, ఎన్నో కులాల మీద జగన్మోహన్ రెడ్డి నిరంతరంగా దాడి చేస్తూనే ఉన్నాడు. హిందువుల మీద దాడులు జరిగితే mahasena rajesh మాట్లాడాడు, క్రిస్టియన్ల మీద దాడులు జరిగితే mahasena rajesh నిలబడ్డాడు, దళితుల మీద దాడులు జరిగితే mahasena rajesh పోరాటం చేశాడు, ముస్లింల మీద దాడులు జరిగితే mahasena rajesh వాళ్ళందరికీ అండగా నిలబడ్డాడు. అన్ని కులాల మీద, అన్ని మతాల మీద జరుగుతున్న దాడుల్ని mahasena rajesh ఆనాటి నుంచి ఈరోజు ఖండిస్తూనే ఉన్నారు. మరి వాటి గురించి అనేది ఎందుకు మాట్లాడరు? ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మొగుడై కూర్చుంటాడు mahasena rajesh అని జగన్మోహన్ రెడ్డి గమనించాడు కాబట్టి ఈ అందరితో ఉసిగొలిపి వీళ్ళందరినీ ఉసిగొలిపి వాళ్ళందరినీ కూడా mahasena rajesh మీద దుమ్మెత్తి పోసేలాగా ప్రయత్నం చేస్తున్నాడు. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఆ mahasena rajesh ఎప్పుడో కుర్ర వయసులో మాట్లాడిన వీడియో మీద కనీసం ఒక పదిసార్లు క్షమాపణ కోరుంటాడు, పదిసార్లు అపాలజీ చెప్పుని ఉంటాడు. ఇవన్నీ మీరు పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న వికృత క్రీడలో మీరు పాముగా కాపాడుతున్నారనే విషయం దయచేసి గమనించండి. దయచేసి దళిత సోదరులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి యుద్ధం ప్రకటించి mahasena rajesh అండగా నిలబడండి. mahasena rajesh పి గన్నవరం నుంచి బంపర్ మెజారిటీతో గెలిచి అసెంబ్లీకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి తాట తీస్తాడు mahasena rajesh అనే విషయం దయచేసి దళిత సోదరులందరూ గమనించండి. దళిత సోదరులందరూ కూడా mahasena rajesh అండగా నిలబడి mahasena rajesh పి గన్నవరంలో బంపర్ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే జగన్మోహన్ రెడ్డిని ఒక ఆట ఆడుకుంటాడనే విషయం దళిత సోదరులందరూ గమనించమని కోరుతున్నా.